నమస్తే, నేను మీ సతీష్. విజయసాయిరెడ్డి వ్యవహారంలో రోజుకు కొత్త మలుపు అయితే తీసుకుంటా ఉంది. ఇక ముందుగా ఏదైతే తనపై వచ్చినటువంటి ఆరోపణల విషయంలో విజయసాయిరెడ్డి ఒక మీడియా సమావేశం పెట్టడం, మరి ఆ మీడియా సమావేశంలో ఆయన మాట్లాడినటువంటి తీరు కానీ, అలాగే జర్నలిస్టులతోటి ఆయన వ్యవహరించినటువంటి తీరు కూడా వివాదాస్పదంగా మారుతున్నటువంటి క్రమంలో ఎవరైతే ఆరోపణలు చేసినటువంటి మదన్ మోహన్ పెట్టినటువంటి ప్రెస్ మీటు అదొక సంచలనంగా మారింది. ఈ క్రమంలోనే ఆయన ఏవైతే అంశాలని లేవనెత్తారో, ఏ అంశాలు అయితే ప్రస్తావించారో అదంతా కూడా ఒక బాంబ్ పేల్చినటువంటి అంశంగా మారిందన్నటువంటి చర్చ కూడా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో జరుగుతూ ఉంది. మరి ముఖ్యంగా విజయసాయిరెడ్డి వ్యవహరించినటువంటి తీరు ఏ విధంగా ఉంది, అదే సమయంలో ఆయన పైన వస్తున్నటువంటి ఆరోపణలు, తాజాగా మదన్ మోహన్ చేసినటువంటి ఆరోపణలు, ఇవన్నిట్లో కూడా ఏ రకమైనటువంటి పరిణామాలు కనిపిస్తా ఉన్నాయన్నటువంటి అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఏదైనా కూడా ఒక ఆరోపణ ఎవరిపైనైనా వచ్చినప్పుడు దానికి వివరణ ఇచ్చుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. కానీ నిన్న విజయసాయిరెడ్డి గారి వ్యవహారంలో మాత్రం ఆయన అసహనాన్ని వెలగక్కుతున్నట్టుగా, అక్కసును వెలగక్కుతున్నట్టుగా జర్నలిస్టుల పట్ల కూడా ఆయన వ్యవహరించినటువంటి తీరు, ఏకవచనంతో సంబోధించటం, అలాగే మీడియా సంస్థల అధినేతల్ని వాళ్ళని దుర్భాషలాడడం, అందులో పనిచేస్తున్నటువంటి జర్నలిస్టులను గురించి భూత పురాణాలు విప్పడం, ఇదంతా కూడా ఎలా చూడాలి సార్?
ఈ ఎపిసోడ్తో ఇవాళ జగన్మోహన్ రెడ్డి పార్టీ కానీ ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ఎంపీలు ఎమ్మెల్యేలు ఎంత భ్రష్టత్వం మనం చూసాం. ఏది కోడుమూరు ఎమ్మెల్యే జైలుకి వెళ్ళాడు సుధాకర్, ఏంటది? అది కూడా మహిళల వేధింపుల కేసు, అది కూడా మైనర్ బాలిక, ఏది ఫోక్సో కేసు కూడా పెట్టారు అక్కడ, యాక్ట్ కూడా. మరి కర్నూలు జైల్లో అతను ఉన్నాడు, ఎవరు? కోడుమూరు సుధాకర్. అసలు గతంలో అంబటి రాంబాబు మీద విమర్శలు మనం చూసాం, గంట అరగంట. అవంతి శ్రీనివాసరావు ఎపిసోడ్ చెప్పాల్సిన పని లేదు. సాయిరెడ్డి మీద గతంలో అనేక ఆరోపణలు ఉన్నాయి అక్కడ విశాఖపట్నం నేపథ్యంలో. అసలు ఏం జరిగింది? ఇప్పుడు విజయసాయిరెడ్డి ఇవాళ ఈ ఇష్యూ ఏంటంటే ఇది అక్రమ సంబంధం అది తీసి పక్కన పెట్టాడు, అవినీతి బంధం. Shanthi endowment assistant commissioner, ఆమె ఆదివాసీ మహిళ, ఆమె గౌరవం. ఆ తర్వాత ఇతను ఆదివాసీ, ఎవరు? మదన్ మోహన్, ఇతను కేంద్ర ప్రభుత్వ ఉద్యోగిగా. ఈ కుటుంబంలో రచ్చ కాదు ఇప్పుడు ఇవాళ మనం చర్చించాల్సింది, వీళ్ళ మధ్య ఉన్న అవినీతి బంధం ఏంటి? జనం అందరి దృష్టి ఏమో అక్రమ సంబంధం మీద పోతోంది, అవినీతి బంధం నీకు సైడ్ అవుతుంది, అది కరెక్ట్ కాదన్నమాట. ఇప్పుడు నిన్న మదన్ మోహన్ ఏదో ఛానల్లో వేరే వేరే చోట్ల మాట్లాడిన దాంట్లో కూడా ఒక బ్యాగ్ చూపించాడు వాట్సాప్లో, అతనికి పలానా తేదీన ఈ ఫోటో చూడండి అని చెప్పి, నీకు ఆ బ్యాగ్లో ₹1 కోటి క్యాష్.
కోటి రూపాయల క్యాష్.
ఎందుకు తీసావు ఆ ఫోటో? మరి బ్యాగ్ ఇస్తే తీసుకెళ్ళిపోవాలి కానీ అంటే నా జీవితంలో ₹1 కోటి చూడటం అదే ఫస్ట్ టైం అండి, అందుకని ఊరికి ఫోటో తీసి పెట్టుకున్నానంటూ. అసలు అదేంటి, ఆ ₹1 కోటి ఎక్కడి నుంచి వచ్చాయి? ఆ బ్యాగ్ అది వాస్తవమేనా? అతను చెప్పినటువంటి, మదన్ మోహన్ చెప్పినటువంటి ఆ డేట్లో ఆ బ్యాగు అతనికి ఎవరిచ్చారు, ఏ ఊర్లో ఇచ్చారు, ఎక్కడిచ్చారు? ఇంకొక 60 లక్షలు ఏదో ఎపిసోడు, ఏమంటున్నాడు మదన్ మోహన్? మేడం సునంద మన ఎవరు విజయసాయిరెడ్డి గారి ఆమె స్వయంగా ఇచ్చింది 60 లక్షలు, మా ఆవిడ ఏది శాంతి చెప్పింది, ఆ క్యాష్ నేనేం లెక్క పెట్టలేదు, శాంతియే చెప్పింది అందులో 60 లక్షలు ఉంటాయని చెప్పి.
సతీమణి
రోడ్డు మార్గంలో నేను విశాఖపట్నం బయలుదేరాను హైదరాబాదు, ఆన్ the way నాకు విజయవాడలో మా విల్లా కూడా చూపించాడు అన్నాడు. 4 కోట్ల విల్లా
2,60,00,000కు సెటిల్ చేసి
2,60,00,000 సెటిల్ చేసిన దాంట్లో ఇది 1,60,00,000. ఏది బ్యాగ్లో కోటి రూపాయలు, సునందా మేడం ఇచ్చిన 60 లక్షలు, 1 కోటి రూపాయలు ఆమె ఇంకెక్కడో కొట్టుకుందనో ఏదో చెప్తాడు. ఏది శాంతి ఆమె సంపాదన కోటి రూపాయలు, 2.60 మేము పే చేస్తే ఇప్పుడు ఆ విల్లా శాంతి సుభాష్ రెడ్డి పేరు మీద ఉందంటాడు. ఆ డాక్యుమెంట్స్ కూడా చూపిస్తున్నాడు అతను, ఉన్నాయని చెప్తున్నా. దీంట్లో నిజంగానే శాంతి పేరు పైన ఇవాళ 4 కోట్ల విల్లా విజయవాడలో రిజిస్టర్ అయిందా? విచారణలో కానీ బయటపడదు. ఇప్పుడు ఆమె ఉద్యోగానికి ఆమెకు వచ్చే జీతానికి ఆమె ఏమని చెప్పారు? 58,000 జీతం అంది. నాకేమీ ఇక్కడ ఏం లక్షల జీతాలు రావటం లేదు, నేను గతంలో అడ్వకేట్గా మా సీనియర్ల దగ్గర పనిచేసినప్పుడే నాకు 70,000 వచ్చేది, I'm not a beggar అంది. ఎవరు? శాంతి మాటల్లో. ఆమెకి జరిగిన ఇష్యూ అది, ఆమె ఆవేదన, ఆమె బాధ, అది మనం అందరం అర్థం చేసుకుంటాం. అది కాదు ఇక్కడ పర్సనల్ విషయం కాదు, ఆ కుటుంబపరమైన దాంట్లో మనకు ఎటువంటి ఆసక్తి లేదు ఎవరికి, జనానికి కూడా. ఇక్కడ అందరూ కూడా ఇప్పుడు ఈ అవినీతి, ఈ 4 కోట్లతో విల్లా శాంతి కొనే ఉద్యోగం కాదు, ఆమె జాయిన్ అయింది కూడా 4 ఏళ్లే. ఇప్పుడు 4 ఏళ్లలో నేను మరి 100 కోట్లు ఎట్లా సంపాదించగలను, రాధాకృష్ణ గారు నా మీద ఎట్లా రాశారని ఏదో మాట్లాడింది. అది చూసే మా ఆయన నన్ను 75 కోట్లు ఏమో అడిగాడు, 30 కోట్లు అడిగాడు అట్లా మాట్లాడుతున్న దాంట్లో సరే అది మనకు తెలియదు, ఆయనేమి ఈ పేరు మీద రాశాడో లేదో మనం అందులో డీప్గా వెళ్ళగా కానీ చూడలేం. ఆ రోజు ఆంధ్రజ్యోతిలో ఏమొచ్చాయి ఏంటనేది. ఇదంతా కూడా శాంతి, విజయసాయిరెడ్డి, సుభాష్ రెడ్డి, ప్రేమ సమాజం భూములు, విశాఖ నేపథ్యంలో ఎండోమెంట్లో జరిగిన స్కాములు. ఒక ఎండోమెంటే కాదు, విశాఖ మొత్తం ల్యాండ్ స్కామ్స్ మనం విన్నాం. 40,000 కోట్ల విలువైన భూములు అక్కడ దోచేశారని. ఏది ఒక విశాఖ జోన్లో నిన్న ఆయన ఇచ్చినటువంటి ఆ శ్వేతపత్రంలో కూడా ఉంది. ఏది విశాఖలోనే నీకు 5,000 కోట్ల విలువైన భూములో ఎంత ఆయన చూపించిన దీంట్లో ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా రావాల్సినది అటు హయగ్రీవ కావచ్చు, ఇటు దసపల్లా కావచ్చు, నీకు ప్రేమ సమాజం కావచ్చు, రాడిసన్ బ్లూ, నీకు మొత్తం రకరకాలైనటువంటి ల్యాండ్స్, ఆశ్రమ భూములు అన్నీ చేసేసారు కదా.
ఎండోమెంట్ శాఖ దీనిపైన డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ జరపాలి. ఏది? దేవాదాయ శాఖ భూములు విశాఖపట్నంలో ముందు శాంతిది ఇక్కడ రచ్చ రచ్చ అయింది కాబట్టి ఇప్పుడు అతను ఫిర్యాదు చేశాడు. ఎవరు? మదన్ మోహన్. ఎవరికి ఫిర్యాదు చేశాడు? ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి ఫిర్యాదు చేసినప్పుడు ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఇంతవరకు ఎందుకు స్పందించలేదు? దీనిపైన డిపార్ట్మెంటల్ ఎంక్వైరీకి ఎందుకు ఆదేశించలేదు? పర్సనల్ మనం మాట్లాడతలేదు. ఇప్పుడు ఆ బిడ్డ తీసేసేయి, బిడ్డ సంగతి శాంతి చూసుకుంటుంది, సుభాష్ రెడ్డి చూసుకుంటాడు, మదన్ మోహన్ చూసుకుంటాడు, విజయసాయి గారు తెలుసుకుంటారు. అది నాలుగు స్తంభాల ఆటగా మారింది అది ఆ బిడ్డ. మనం మాట్లాడుతోంది క్విడ్ ప్రోకో గురించి, కిడ్ ప్రోకో గురించి కాదు. అక్కడ అర్థం చేసుకోవాలి, క్విడ్ ప్రోకో వేరు, ఇది కిడ్ ప్రోకో. ఏది ఈ కిడ్ గురించి తీసేయి, ఏది బిడ్డ గురించి. మనం ఇప్పుడు ఆ క్విడ్ ప్రోకో ఏంటి? మదన్ మోహన్ ఏమంటున్నాడు? ప్రేమ సమాజం భూముల్లో విజయసాయిరెడ్డి గారికి చేసినటువంటి లాభాలకి ఇది మాకు గిఫ్ట్ అని. రామ రామ, నేను అట్లాంటి వ్యక్తిని కాదు, నేను ఇతరుల సొమ్ము ఆశించేవాడిని కాదు, నేను ఏదో ప్రమాణం కూడా చేశాడు. బిడ్డల మీద ప్రమాణం సాధారణంగా ఏ తండ్రి చెయ్యని పరిస్థితుల్లో మనం మదన్ మోహన్ చిత్తశుద్ధి మరి ప్రజల్లోకి వెళ్తాం. ఆమె కూడా చేయొచ్చు, ఎవరు? శాంతి కూడా బిడ్డల మీద ప్రమాణం. ఇవాళ సాయిరెడ్డి సిద్ధంగా ఉన్నాడా? అతను డిఎన్ఏకి ఛాలెంజ్ చేస్తున్నాడు.
అదే సమయంలో ఆయన కొన్ని నిన్న ప్రెస్ మీట్లో కూడా చెప్పారు, బారసాలకి ఇంటికి వచ్చి బంగారు చైన్ ఏదో వేశారు విజయసాయి రెడ్డి గారు అని చెప్పేసి అని కూడా.
ఇక అది బారసాల బంగారు చైను అది వాళ్ళు చూసుకుంటారు, ఎవరు అది కుటుంబపరమైన అంశం. ఇప్పుడు డిఎన్ఏ టెస్ట్, ఇప్పుడు ఆయన ఏమన్నాడు నిన్న ప్రెస్ మీట్లో? విజయసాయిరెడ్డి జర్నలిస్టుల గురించి మాట్లాడాడు, మీడియాకి శుద్ధులు చెప్పాడు, ఆధారాలు లేకుండా రాయకూడదన్నాడు. ఆ జర్నలిస్టులకు ఆయనే శిక్షణా తరగతులు నిర్వహిస్తాడో మరేమో కానీ ఒక ఛానల్ కూడా పెడతానంటున్నాడు, మీ అంతు తేలుస్తా తాట తీస్తా, ఈ రకంగా మాట్లాడిన దీంట్లో దుర్భాషలాడాడు. ఏది వాడన్నాడు వీడన్నాడు, పిచ్చి మాటలన్నీ కూడా మాట్లాడాడు, అమ్మ అబ్బా పుట్టినాడు, ఈ టైప్లో ఒక రాజ్యసభ సభ్యుడు ఇలా మాట్లాడుతున్నాడంటే ఏమన్నాడు? ప్రివిలేజ్ మోషన్ ఇస్తాను నేను అక్కడ ఎక్కడ రాజ్యసభలో, లేకపోతే హక్కుల సంఘానికి నివేదిస్తా, వీళ్ళందరినీ లాగుతా, వంశీకృష్ణ వదలను, ఇట్లా మాట్లాడావంటే ఇప్పుడు అయినా రచ్చ జాలదా? భ్రష్టు పట్టింది అమరావతి, లేకపోతే ఆంధ్రప్రదేశ్లో భ్రష్టత్వం సరిపోలేదా? ఢిల్లీలో భ్రష్టత్వం కావాలా? ఈ ఎపిసోడు, ఈ బిడ్డ గురించి, ఈ డిఎన్ఏల గురించి మీరు ఢిల్లీలో మళ్ళీ పెంట పెంట చేస్తే అంటే ఇవాళ అతను ముందు అసలు ఇదంతా ఎందుకు, నువ్వు డిఎన్ఏకి సిద్ధమైతే చాలు కదా, క్లోజ్.
అంతే.
అతను ఏమన్నాడు? మదన్ మోహన్ క్షమాపణ చెప్తానన్నాడు, గుంజిళ్ళు తీస్తానన్నాడు. ఏదే ఆ బిడ్డకు గనక తండ్రి సాయిరెడ్డి కాకపోతే అతనంటే నాకు లవ్ అన్నాడు. ఎవరంటే సాయిరెడ్డి అంటే నాకు అపార గౌరవం ఉంది, నాకు ఆయన చాలా చేశాడు. ఏం చేశాడు? మదన్ మోహన్కి సాయిరెడ్డి చేసిన మేళ్ళేంటి? వీళ్ళిద్దరి మధ్య ఏం జరిగింది? సాయిరెడ్డికి మదన్ మోహన్కి ఉన్నటువంటి క్విడ్ ప్రోకో ఏంటి? అతను ఏమన్నాడు సాయిరెడ్డి? ఒకసారేమో అడవడో తెలియదు అన్నాడు, అసలు ఆ మదన్ మోహన్ నేను ఎప్పుడు చూడలేదు అన్నాడు. అప్పుడే వెంటనే 5 నిమిషాల్లో మళ్ళీ ఏమన్నాడు? 2 సార్లు కలిశాడు అన్నాడు.
రెండుసార్లు లెటర్లు నేనే ఇచ్చానని చెప్పాడు ఆయన.
ఏంటి ఆ లెటర్స్? అతనికి నువ్వు చేసిన లాభం ఏంటి? నీకు అతను ఇచ్చిన లబ్ధి ఏంటి? ఇప్పుడు మదన్ మోహన్ విజయసాయి మధ్య లాభాలు నష్టాలు ఏం జరిగాయి? శాంతి మేడం విజయసాయి మధ్య క్విడ్ ప్రోకో ఏంటి? Quid pro quo కాదు, కిడ్తో సంబంధం లేదు సతీష్, నువ్వు మళ్ళీ కిడ్ అంటావు. మనం మాట్లాడుతుంది క్విడ్ ప్రోకో అంటే ఏంటి? భూములు ఆయన చెప్పిన వాళ్ళకి ఇచ్చాను, ఆయన నాకు ఈ విల్లా గిఫ్ట్గా ఇచ్చాడని భార్య చెప్పిందని మదన్ మోహన్ అంటున్నప్పుడు ప్రేమ సమాజం భూముల్లో ఏం జరిగింది? ఆ సాయి ప్రియ రిసార్ట్ కథ ఏంటి? సాయి ప్రియ రిసార్ట్లో ఎవరెవరు రోజు కలుసుకున్నారు? విజయసాయిరెడ్డికి సాయిప్రియ రిసార్ట్కి ఏంటి? ఇప్పుడు సాయిప్రియ రిసార్ట్లో విజయసాయిరెడ్డి సెంట్రల్గా ఏం జరిగింది? సుభాష్ రెడ్డి అక్కడ ఏం చేశాడు? ఎక్కడ? సాయిప్రియ రిసార్ట్స్లో. వీటన్నిటి మీద కూడా నీకు ఎండోమెంట్ శాఖ ముందు డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ చేయాలి. నెక్స్ట్ ఈ భూముల అవినీతి కుంభకోణాలన్నిటిపైన కూడా ముఖ్యమంత్రి, అసెంబ్లీ లేకపోతే క్యాబినెట్ ఉన్నత స్థాయి విచారణ జరిపించాలా, నిజానిజాలు బయటపెట్టాలి.
రైట్, ఇది చూస్తున్నాం కదా పూర్తిగా ఏదైతే విజయసాయి రెడ్డి పైన వస్తున్నటువంటి ఆరోపణలు కావచ్చు, ఈ వ్యవహారంలో జరుగుతున్నటువంటి చర్చలో వ్యక్తిగత అంశాలు పక్కన పెడితే జరిగినటువంటి అక్రమాలు ఏమిటి, ఏ రకమైనటువంటి పరిణామాలు చోటు చేసుకున్నాయనేటువంటి దానిపైన పూర్తిగా అటు దేవాదాయ శాఖ నుంచి డిపార్ట్మెంటల్ ఎంక్వైరీతో పాటుగా ప్రభుత్వం కూడా ఈ అంశాన్ని సుమోటోగా తీసుకుని విచారణ జరిపితే కానీ నిజానిజాలు నీకు తేలవన్నటువంటి భావన కూడా సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్తే.